నా దగ్గర పనిచేసే ఒక కార్యకర్త లాంటి వాడు ఓ సెక్యూరిటీ లాంటి వాడు మిస్టర్ ఆకాష్ నారాయణ్ అతనికి నా కూతురునిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయం తీసుకుంటా ఇదేంటి క్షమించండి సుబ్బారెడ్డి గారు ఇప్పుడు నాకు కాబోయే అల్లుడు తన ఆనందాన్ని మీతో పంచుకుంటాడు ఆకాష్ ఇంత పెద్ద పెద్ద వాళ్ళ ముందు ఏం మాట్లాడాలో నాకు తెలియట్లేదు మర్చిపోయాను అందరికి నమస్కారం ఒక మధ్యతరగతి వాడిగా నేను కల్లో కూడా ఊహించిన రోజు ఇది ఒక రాష్ట్ర హోంమంత్రి గారు నన్ను తన్నింటి అల్లుడిని చేసుకుంటున్నారంటే ఈ ప్రపంచంలో అంత అదృష్టవంతుడు ఎవరు ఉండరు కానీ మీరందరూ నన్ను క్షమించాలి దేనికిరా నేను పెళ్లి చేసుకోలేను కారణం నేను ఇదివరకే నా మనసు ఇంకొరికిచ్చాను ఆ అమ్మాయి కోసమే బతుకుతున్నాను ఆల్రెడీ పెళ్లి ఫిక్స్ అయిన అమ్మాయిని నాకు ఇచ్చి కట్టబెడుతున్నారని మనసులో ఏదైనా ఉంటే చెప్పు అంతేగాని పిలిచి ఇస్తానంటే నాకు ప్రేమ ఉంది ప్రేమించిన అమ్మాయి ఉందని అబద్ధాలు చెప్పు మాకు మీరు అబార్ధం చేసుకుంటున్నారు సార్ ఇవి అబద్ధాలు కావు నిజాలు నువ్వు ఎవరితో ఏం మాట్లాడుతున్నావు అర్థమవుతుందా హైదరాబాద్ నమ్ముకుని ఆస్తి అక్కడ హోమ్ మినిస్టర్ మ్యాచ్ అయ్యా పెంకుటింట్లో నుంచి వచ్చి మినిస్టర్స్ కాలనీలో పడతావు నేను ప్రేమించింది దేవతలు అంటే అమ్మాయిని ఆస్తునే కాదు సార్ ఎరా ఈడ మన ఫ్రెండ్ ఆకాష్ గారేనా ఏయ్ ఎవరో అమ్మాయి అంతగా ప్రేమిస్తే అమ్మాయినే చేసుకోవచ్చుగా నాది వన్ సైడ్ సైడ్లో అండి నిజంగా నువ్వు ప్రేమించినా మా ఎవరో చెప్పు మేము దగ్గరుండి నీ పేరు జరిపిస్తాం చెప్పలేను సార్ చెప్తే మీరే నన్ను చంపేస్తారు ఏంటి బాబో ఇది సమక్షంలో నిన్నెవరు చంపేస్తారయ్యా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా నేను చెప్తున్నాను నీ ప్రేమ నిజమైతే నువ్వు ప్రేమించిన అమ్మాయి ఎవరో చెప్పు నేనే దగ్గరుండి మీ పెళ్లి చేస్తా ఇంతమంది మీడియా సోదరుల ముందు డీజీపీ గారు ధైర్యాన్నిచ్చారు సీఎం గారు మాటిచ్చారు తనెవరో చెప్పేస్తా నేను ప్రేమించిన అమ్మాయి మిస్ మీరా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి ఏకైక కుమార్తె

లేదు బిజినెస్ టైకోన్ కాదు యూత్ కి ఐకోన్ కాదు కానీ ఇప్పుడు అతను రాష్ట్రంలో ఫేమస్ పర్సనాలిటీ అయ్యాడు ఎఫ్పీలో ఎఫ్ఎం లో ట్విట్టర్ లో ఎక్కడ చూసినా అతనే హాట్ టాపిక్ అలాంటి సెన్సేషనల్ సెలబ్రిటీ ఆకాష్ నారాయణ్ గురించి ఈ రోజు ఎన్టీవీలో ఎక్స్క్లూజివ్ గా చూడండి ఏంట్రా వెయిటింగ్ మీడియా ఇప్పుడు వెయిట్ చేయకూడదు డోర్ ఓపెన్ చేయలేదు సార్ డోర్ ఓపెన్ చేస్తుంటానికి మనం పండక్ వచ్చిన కొత్త వెంట్రా మనమే తోసుకుని వెళ్ళాలి మేము చెప్పాల్సింది లేదని చెప్పాం కదా మళ్ళీ ఏంటి మేము అడగాల్సింది చాలా ఉందని చెప్తున్నాం కదా అయినా ఎందుకు చెప్పాలండి అసలు ఎవరు మీరు పాల్ అమలా పాల్ అదేం పేరు ఎస్ అమలాపురం పాల్ అందరూ పేరుని షార్ట్ చేసుకుంటారు నేను ఊరిని షార్ట్ చేసా అబ్బో వైదివే నేను మీ ఇంట్లో అడుగు పెట్టటం నీ అదృష్టం నువ్వు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళడం కూడా నీ అదృష్టం ఇప్పుడు చెప్పండి మీ వాడింత ఫేమస్ అవుతాడని మీరు ముందే ఊహించారా ప్రకృతి వైపరీత్యాలు ముందే ఊహించగలవా సరే ఆకాష్ మీకు ఏమవుతాడమ్మా హెడ్ అవుతాడు హెడ్ అవుతాడు స్టమక్ ఏక్ అవుతాడు జబ్బుల గురించి నేను అడగటం లేదమ్మా మీ ఉన్న బంధుత్వం ఏంటి అని మరిది లేండి మీ కొంపలో అందరింతేనమ్మా ఓకే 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 మీ మరిగారు హోమ్ మినిస్టర్ కూతుర్ని పెళ్లి చేసుకుంటారా చీఫ్ మినిస్టర్ కూతుర్ని పెళ్లి చేసుకుంటారా తెలియదు మాత్రం తప్పకుండా వాడిచ్చిన షాక్ కి ఫ్యామిలీ మొత్తానికి ఫీజులు కొట్టేసినట్టున్నాయి మనం ఇక్కడ ఉంటే లాభం లేదు ఏదైనా సందులో పడితే గాని సెన్సేషన్ క్రియేట్ షిఫ్ ఆకాష్ నారాయణ ఇక్కడే ఊసేవాడని ఇక్కడే రాసేవాడని ఇక్కడ ఆడేవాడని ఇక్కడ ఊదేవాడని గ్రామస్తులు చెప్తున్నారు ఏ ఛానల్ డబ్బులో చూస్తే ఆ ఛానల్ వాళ్ళకి కావాల్సింది అవునండి ప్రతిపక్ష లీడర్ గానే మాట్లాడుతున్నాను సీఎం ఊరుకునేది లేదు అంటే మీరు సీఎం ఏం డిమాండ్ చేస్తున్నారు ఫ్రీ కరెంట్ ఇస్తాం రుణమాఫీలు చేస్తాం అని వాగ్దానాలు చేయడం కాదు ఇచ్చిన మాట ప్రకారం పిల్లల్నివ్వమండి చాలు అభినందిస్తాం పిల్లనిచ్చేది తనే నా అక్క కొడుకు కాదు అడగగానే పిలిచి పిల్లనివ్వడానికి ఇచ్చిన మాట ఇచ్చిన మాట తప్పడం చేసిన సేవలు గుర్తు పెట్టుకోవడం మా పార్టీకి అలవాటు లేదు అంటే మీ ప్రేమకు ప్రేమికులకు వ్యతిరేకం కాదు ముందు మా అమ్మాయి మనసులో ఏముందో తెలుసుకోనివ్వండి అది తెలుసుకుందామని ఇక్కడికి పిలిపించాను దేని గురించండి అంత అమాయకంగా మాట్లాడుకో మన మధ్య ఉన్న ప్రేమ గురించి ప్రేమేంటండి మన మధ్య ఉంది ఎంప్లాయ్ ఎంప్లాయర్ రిలేషన్ మాత్రమే ప్రేమ లేనప్పుడు నువ్వు నన్ను ఎందుకు సేవ్ చేసావు సేవ్ చేయటం నా డ్యూటీ కాబట్టి ఓహో మరి అందరి ముందు చీరందుకు కట్టా హెల్ప్ చేయటం నా నేచర్ కాబట్టి నిజంగా నీ మనసులో ఏం లేకపోతే నాకు ఎందుకు దగ్గర దగ్గర అవటం కాదండి దగ్గరగా ఉన్నాను తేడా ఏంటో ఎఫెక్షన్ కి ప్రొటెక్షన్ కి ఉన్న తేడా మాటలు మాట్లాడాలన్నా మార్చాలన్నా నీ తర్వాత ఎవరైనా అయినా మీరా నేను ఎయిత్ స్టాండర్డ్ నుంచి ఫ్రెండ్స్ మీ లవ్ స్టోరీ గురించి తను ఎప్పుడు చెప్పలేదు నువ్వు ఎప్పుడు చెప్పలేదు సక్సెస్ఫుల్ లవ్ స్టోరీ అయితే ఎగ్ని గంతులేసుకుంటూ చెప్పుకోవచ్చు కానీ నాది వన్ సైడ్ లవ్ ఆ విషయం తనకి తెలియదు బాగుంది నా ప్రేమ నీకు తెలియదు నీ ప్రేమ తనకి తెలియదు అయినా తనుండేది యూరప్ లో నువ్వు ఉండేది విలేజ్ లో మీరిద్దరెలా కలిశారు పుష్కరాల్లో అండి గోదావరిలో మునిగితే దారిలో పడతానని ఫ్యామిలీ అంతా కట్టుకట్టుకుని పుష్కరాలకి వెళ్లాం ఇసుకేస్తే రాలనంత జనం మరో పక్క పుష్కరాలను ప్రారంభించడానికి వచ్చిన సీఎం క్యాన్వాయ్ ఒకటే హడావుడి ఈ గొడవంతం మనకెందుకులే అని మా బామిచ్చిన తుండుగుడ్డ కట్టుకుని నెలలో మునిగాను మూడవ మునక మునిగి లేచేసరికి ఎదురు అందమైన పాప ఒక్కసారిగా నరాలు స్వరాలు పడుతున్నట్టు అనిపించింది ఎవరా పాప అని అడిగితే అన్నారు పుష్కరాలు మరిగితే పుణ్యం వస్తుందంటారు నా జీవితంలోకి మీరా వచ్చింది పరిచయం చేసుకుందామని హలో అన్నారు పోలీసుల లాఠీలతో చలో అన్నారు ఆ తర్వాత మర్చిపోలేక గోదావరి ఎక్స్ప్రెస్ ఎక్కి సీఎం క్యాంప్ ఆఫీస్ కి బిజినెస్ లాగా వెళ్లి రోజుతోనే చూసేవాణ్ణి మొక్కలకి నీళ్లు పోస్తున్న మీరా చిన్న చిన్న కుక్క పిల్లలకి పెడిగిరి వేస్తున్న మీరా సడన్ గా ఒకరోజు కనిపించలేదు ఏంటి అని ఎంక్వైరీ చేస్తే చదువు కోసం యూరోప్ వెళ్ళిందన్నారు ఒక లక్ష అప్పు చేసి ఎమిరేట్స్ ఫ్లైట్ ఎక్కి